ప్లేట్ చూసింది అనుకుంటున్నారా అండి ఇవైతే దోశలు అండి చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉండే దోశలు ఇవైతే మరమరాలతో చేశానండి దోశలు అయితే చాలా సాఫ్ట్గా చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి బొరుగులతో చేసిన దోశ అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ఫుల్ వీడియో చూడాల్సిందండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము వెల్కమ్ బ్యాక్ టు రే కిచెన్ చిన్న అందరూ బాగున్నారా అండి మేము కూడా బాగున్నాం మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అండి మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా థ్యాంక్స్ అండి మీ సపోర్ట్ వాళ్ళైతే మా ఛానల్ మరింత ముందుకు అయితే ఇవాళ అయితే ఒక కప్పుతో స్పాంజీ దోశ అండి బొరుగులు అంటారు మరొకలు అంటారు ఇప్పుడైతే ఒక కప్పుతో ఇప్పుడైతే దోశ అయితే ఇన్స్టెంట్గా మనము ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈజీగా చేసి పెట్టచ్చండి పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు లేట్ ఎందుకు పదండి వేల దస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఒక కప్పు మరమరాలు తీసుకోవాలి అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదా సోజీ రవ్వ అంటారు ఇది ఒక కప్పు అలానే హాఫ్ కప్పు పెరుగండి ఇప్పుడైతే ఇవన్నీ తీసుకోవాలి ముందుగా ఒక కప్పు బాంబే రవ్వ ఇదైతే నానబెట్టుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ అలా నానబెట్టుకుంటే రవ్వ అయితే బాగా నానుతుందండి అప్పుడు టేస్టీగా వస్తాయి దోశలు అయితే ఫ్రెండ్స్ ఇలా మునిగే వరకు వాటర్ వేసేసి ఒక పది నిమిషాలు అయితే ఇలానే ఉంచాలండి ఇప్పుడైతే రవ్వ అయితే బాగా నానుతుంది అలానే ఒక కప్పు మరమరాలు కూడా నానబెట్టుకోవాలండి వాటర్ అయితే వేసేసి కొద్దిసేపు ఉంటే అవి నాన్తాయి ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి రోజు తినే దోశల కంటే ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు చూ అండి ఈ అయితే పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది నేనైతే ఇప్పుడు పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నాం అండి ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి పల్లీలు అయితే వేసుకుందాము పల్లీలు అయితే బాగా వేగితే టేస్ట్ చాలా బాగుంటుందండి మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ అలానే ఒక ఆనియన్ ఒక నాలుగు పచ్చిమిర్చి ఒక రెండు టమాటో అయితే తీసుకున్నాను చట్నీకి అయితే ఇవైతే ఇలా వేయించుకోవాలి చూడండి ఫ్రెండ్స్ పల్లీలు అయితే ఇలా వేయించుకుంటే సరిపోతుంది ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఆనియన్ టమోటో పచ్చిమిర్చి అన్నీ చిన్నగా కట్ చేసుకుందామండి చూడండి ఫ్రెండ్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసు చూడండి ఫ్రెండ్స్ ఆల్రెడీ ప్యాన్ అయితే పెట్టుకున్నాం కదా ఇప్పుడైతే ఇది స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే వేసాను ఇప్పుడైతే ఈ టమోటో అన్నీ మగ్గించుకోవాలి కొద్దిగా కొత్తిమీర పుదీనా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది పల్లీ చట్నీ చూడండి కొద్దిగా పుదీనా కొత్తిమీర అంటే చాలా బాగుంటుంది అప్పుడైతే ఇది మరి తగ్గాక చల్లారాక చట్నీ అయితే వేసుకోవడమే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో చల్లార్చిన పల్లీలు కొద్దిగా కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుందండి కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్ ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం ముందు మగ్గించి పెట్టుకున్న టమాటో పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసేసుకోవాలి అలానే తగ్గినంత ఉప్పు చూడండి ఫ్రెండ్స్ ఇలా వేసేసి కొద్దిగా వాటర్ వేసి పెసుకున్నామంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్ ఇలా మిక్స్ అయితే పెట్టేసి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి అయితే దీనికి పోపు అయితే పెట్టేసుకున్నాము చూడండి ఫ్రెండ్స్ ఆయిల్ అయితే వేసాము ఇందులో కొద్దిగా మినపప్పు అలానే జీలకర్ర ఆవాలు ఒక్కొక్క ఎండిమిర్చి ఇలా వేసామంటే చట్నీ అనేది చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి చూడండి ఫ్రెండ్స్ ఇలా వేసామంటే చూడండి ఫ్రెండ్స్ ఇలా పోపు పెట్టాం కదా చట్నీ అయితే రెడీ చండీ ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న సోజీ రవ్వ ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి అలానే బొరుగులు నానబెట్టాము కదా ఇవన్నీ తీసేసుకొని వేసుకోవడం ఇవి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా కొద్దిగా వాటర్ వేసుకొని ఓకే అండి మిక్స్ మిక్సీ పడితే సాఫ్ట్గా దోశ పిండిలాగా రావాలి పెరుగు కూడా వేసుకోవాలండి ఇందులోనే రెండు స్పూన్ వేసుకున్నా ఇంకో రెండు సార్లు అవుతుందండి సాఫ్ట్గా అయితే పెట్టేసుకోవాలి ఇప్పుడైతే వేసేసాను ఇంకో రెండు సార్లు అయితే అవుతుందండి వస్తుంది ఇప్పుడు చేసిన విధంగానే మరి ఒక రెండు సార్లు అయితే ఇలా దోశ పిండి అయితే రెడీ అవుతుంది రెండు గ్రాస్ దోసపిండిగా అయితే చేసేసుకోవాలి చివరగా ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలండి మొత్తం దీంట్లోనే కలిసిపోతుంది అనమాట అక్కడైతే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అలానే బేకింగ్ సోడా కొద్దిగా వేసి బాగా మెక్స్పట్టేసి ఇటువంటి ఫ్రెండ్స్ ఇలా మొత్తం అయితే వేసేసుకున్నాము ఇప్పుడైతే చూసారా సేమ్ దోశ పిండిలాగా వేసేసుకున్నాము ఇప్పుడు ఇలా ఉంచేసుకొని మనం దోశ వేసుకోవడం చాలా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి చిన్నపిల్లలైతే మరీ మరీ అడుగుతారో ఇంకా చేయండి ఇంకా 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 చేయాలి అని అంత టేస్టీగా ఉండాలంటే దోశలు చూడండి దోశ పిండి రెడీ చట్నీ రెడీ ఇప్పుడైతే అయితే పెట్టాము ఆల్రెడీ వేడిస్తుందండి ఇక్కడ ఉల్లిగడ్డతో ఇలా తిక్కామంటే తచ్చిపోకుండా సాఫ్ట్గా చాలా బాగుంటాయి విరిగిపోకుండా చూడండి ఇప్పుడైతే దోశ అయితే వేసేస్తున్నాము మామూలు మనం మామూలు దోశలానే ఉంటాయండి చాలా సాఫ్ట్గా లాగా చాలా అంటే చాలా బాగుంటుంది నచ్చుతుందండి మళ్ళీ మళ్ళీ చేయి ఉంటారు అంత టేస్టీగా ఉంటాయి ఇక్కడ ఆయిల్ అయితే వేసేసి సేపు ఇలా ముచ్చినామంటే త్వరగా అయితే కాలుతాయండి లోపల చూడండి ఫ్రెండ్స్ అస్సలు విరిగిపోకుండా చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి మనకు విరిగిపోతాయనే టెన్షన్ లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి చూసారా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాలిందో చూసారా ఇక్కడ కూడా కాల్ చేసుకుంటే మనమైతే అయితే ఒక ప్లేట్లో అయితే కాల్ సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటామంటే ఎమ్మి ఎమ్మిగా ఉంటే దోశలు అయితే రెడీ అండి చూడండి ఫ్రెండ్స్ ఇలా చేశారంటే ఒకటి కాదు ఇంకా ఇంకా కావాలని తినేస్తారండి అంత టేస్టీగా ఉండే దోశలు చూసారా ఎంత ఎక్ట్గా వచ్చాయో మనం ఏమీ మెంతులు ఏమీ వేయలేదు అయినా కూడా చాలా మెత్తగా చూసారా ఇలాంటివి విరిగిపోతుంది అంత బాగా వచ్చాయండి చూడండి ఇంకా పల్లీ చట్నీ దోశ అయితే అయిపోయింది నాకైతే నోరు ఉందండి ఎంత టేస్టీగా వచ్చాయో దోశలు చాలా మెత్తగా ఇప్పుడైతే టేస్ట్ చేసి చూపిస్తానండి చూడండి ఫ్రెండ్స్ సాఫ్ట్గా ఉండే దోశ అయితే రెడీ అయిపోయింది చూడండి సాఫ్ట్గా ఉండే దోశ అయితే రెడీ అయిపోయింది చాలా చాలా స్పాంజీగా చాలా అయితే చాలా బాగున్నాయండి ఒకసారి నోట్లో వేసుకుంటే వెన్నెల కరిగిపోతుంది అంత బాగుంటుంది చాలా బాగుంది ఫ్రెండ్స్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చినా కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ చివరిదాకా చూసి అయితే మాకు సపోర్ట్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్